శనివారం కుప్పం ఎన్టీఆర్ భవన్లో నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో టీడీపీ పార్టీ kuppam ఇన్ఛార్జ్ మునిరత్నం మరియు టీడీపీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ డాక్టర్ సురేష్ మాట్లాడుతూ రాబోవు సార్వత్రిక ఎన్నికల్లో రేపు ఎల్లుండి 5వ తేదీ మరియు 6వ తేదీ పోస్టల్ బ్యాలెట్లో భాగంగా ప్రభుత్వ ఉద్యోగులు మరియు ఎన్నికల విధుల్లో భాగస్వామ్యం వహించే ఉద్యోగులు టీడీపీ పార్టీకి తమ మద్దతు తెలపాలని కోరారు. గత 5 సంవత్సరాలుగా 1వ తేదీ ప్రభుత్వ ఉద్యోగస్తులకు జీతమిచ్చే పరిస్థితి లేదని, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రభుత్వ ఉద్యోగులకు చేరవలసిన బకాయిలు వారి సమస్యలు పరిష్కరిస్తామని, అది కేవలం తెలుగుదేశం పార్టీ వల్లే సాధ్యమని, కాబట్టి వారు వారి మద్దతును తెలుగుదేశం పార్టీకి తెలపవలసిందిగా విన్నవించారు.
13వ తేదీ జరిగే ఎన్నికల గురించి రాష్ట్రమంతా కూడా ఈ జగన్ ప్రభుత్వం పోయి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎదురు చూస్తున్నారు. ఈ సందర్భంగా ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ యంత్రాంగాన్ని నడిపించేటువంటి వారు ఎంతో విజ్ఞతతో ఆలోచించి ఈరోజు మొత్తం రాష్ట్రంలో జరుగుతున్నటువంటి విషయాలన్నీ కూడా వాళ్ళకు అవగతమైనటువంటి వ్యక్తులు కాబట్టి దయచేసి మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్ని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా సపోర్ట్ చేయాలని, ప్రత్యేకించి గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు kuppam నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు కాబట్టి మీరందరూ కూడా పూర్తి సహకారం ఇవ్వాలని చెప్పి కోరుతూ, ముఖ్యంగా పోస్టల్ బ్యాలెట్ గురించినటువంటి విషయంలో రేపు ఎల్లుండి kuppam నియోజకవర్గానికి సంబంధించి ఎవరైతే ఎన్నికల విధులకు హాజరవుతున్నారో వాళ్ళకందరికీ కూడా ఈరోజు శిక్షణా కార్యక్రమం జరుగుతుంది. రేపు జరిగేటువంటి పోస్టల్ బ్యాలెట్లో ఫెసిలిటేషన్ సెంటర్ ఏదైతే kuppam డిగ్రీ కళాశాల ఉందో అక్కడ పోస్టల్ మన ఎన్నికల అధికారులు అంటే పిఓలు, ఏపీఓలకు సంబంధించినటువంటి పోస్టల్ బ్యాలెట్ పోలింగ్ ఉంటుంది. ఎల్లుండి మిగిలిన స్టాఫ్ అంటే పోలీస్ కానీ, వీడియోగ్రాఫర్స్ కానీ, సహాయక సిబ్బంది, అంగన్వాడీస్ కానీ వీళ్ళందరికీ సంబంధించినటువంటిది పోలింగ్ ఉంటుంది. మేము తెలుగుదేశం పార్టీ తరఫున, జనసేన, బీజేపీ తరఫున కూడా మేమందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి పోస్టల్ బ్యాలెట్ చేసేటువంటి వాళ్ళందరూ కూడా సైకిల్ గుర్తు పైన ఎమ్మెల్యేకు, ఇంకొకటి ఎంపీ ఆయన కూడా మన ప్రసాదరావు గారు ఎంపీ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ తరఫున వాళ్ళిద్దరూ 2 ఓట్లు మీరు వేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని పేరు పేరున మేము కోరుతున్నాం. మీకు అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వ ఉద్యోగుల్ని ఏ విధంగా మీకు అన్ని కూడా భరోసా ఇచ్చారో మీకు అన్ని తెలిసిన విషయమే. కాబట్టి తప్పకుండా మీరందరూ సహకరించాలని చెప్పి కోరుతూ అందరికీ నమస్కారం.
ప్రభుత్వ ఉద్యోగస్తుల్ని, అందులోనూ ప్రత్యేకంగా టీచర్స్ను, పోలీస్ వ్యవస్థను, పోలీస్ ఆఫీసర్స్ను అతి దారుణంగా ఆయన ఏ విధంగా ఇబ్బంది పెట్టిందో ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఈ ఇబ్బందులు గత 5 సంవత్సరాలుగా, గతంలో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా మన భారతదేశం ఇబ్బందులు పడుతూ బ్రిటిష్ వాళ్ళ సామ్రాజ్యం నుంచి బయటపడి అంచెలంచెలుగా ఎదుగుతూ ప్రపంచంలో ఒక అగ్రగామి దేశంగా ఎదిగే సమయంలో ఏ రోజు లేని విధంగా ఈరోజు ప్రభుత్వ ఉద్యోగస్తులకు 1వ తేదీ ఉద్యోగం జీతం రాకపోగా ప్రతి నెల కనీసం వాళ్ళకు జీతం వచ్చే పరిస్థితులు లేకుండా 2 నెలలకు 3 నెలలకు కూడా ఒకసారి జీతాలు వేసే పరిస్థితి నుంచి వాళ్ళకి రావాల్సిన ఫిట్మెంట్ కానీ పిఆర్సీ మీద కూడా పాపం వాళ్ళకి ఇవ్వకుండా బతుకు జీవుడా ప్రతి నెల జీతం వస్తే చాలా అనే దయనీయమైన స్థితికి మన ఉపాధ్యాయులు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ నెట్టివేసిన దారుణమైన పరిస్థితి రాష్ట్రంలో ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉంది. ఈ కష్టాలన్నీ కట్టాల్సిన ఈఎంఐలు కట్టుకోలేక, కట్టాల్సిన హౌస్ రెంట్లు కట్టుకోలేక, స్కూల్ ఫీజులు కట్టుకోలేక గవర్నమెంట్ ఎంప్లాయీస్ చాలా ఇబ్బందులు పడి ఈ 5 సంవత్సరాలు కాలం గడుపుతూ వచ్చారు. ఈరోజు ఈ సందర్భంగా కుప్పం నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క గవర్నమెంట్ ఎంప్లాయీని ఎవరైతే పోస్టల్ ఓటుని వినియోగించుకుంటారో వాళ్ళందరినీ ఈ వేదిక నుంచి సవినయంగా విన్నవించుకుంటున్నాం. మీరు పడ్డ కష్టాలన్నింటికి ఒక ఫుల్ స్టాప్ పెట్టడానికి సమయం ఆసన్నమైంది కాబట్టి మీరు ప్రతి ఓటుని ఎంపీ అండ్ ఎమ్మెల్యే రెండు సైకిల్ గుర్తు మీద ఓటు వేసి మన చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి దగ్గుమల ప్రసాదరావు గారిని మంచి మెజారిటీతో 1,00,000 పైన మెజారిటీతో గెలిపించాలని చెప్పి సవినయంగా మీ అందరినీ విన్నవించుకుంటున్నాం.